Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 2022 నుండి పెండింగ్ DA/DR,SL's సమాచారం, పెండింగ్ బిల్లుల్లో కదలిక, ఆర్థిక శాఖ కీలక నిర్ణయం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక మనం చూస్తున్నాం, శ్రీయుత ముఖ్య కార్యదర్శి, ఆర్థిక శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అమరావతి అని మన యూనియన్ నాయకులైతే ఆర్థిక శాఖకి ఒక లేఖనైతే రాయటం జరిగింది. ఇక్కడ విషయంకి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్ల సరెండర్ లీవ్ బిల్లులు 2022 నుండి సిఎఫ్ఎంఎస్ సైట్ నందు ఫండ్ క్లియరెన్స్ కోసం ఉన్నందున వెంటనే నిధులు విడుదల చేయాలని కోరట గురించి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు తమ ఖాతాలో ఉన్న ఆర్జిత సెలవులను నగదుగా మార్చుకున్నకు బిల్లులు సమర్పించినప్పటికీ 2022 నుండి నిధులు విడుదల చేయకపోవడంతో సిఎఫ్ఎంఎస్ నందు ఫండ్ క్లియరెన్స్ కోసం సరెండర్ లీవ్ బిల్లులు ఆగిపోయాయి. కనుక సరెండర్ లీవ్ బిల్లులు చెల్లించడానికి అవసరమైనటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలని రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎస్టీఏపీ పక్షానైతే కోరుచున్నామని ఇక్కడ మనకి ఆ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఆర్థిక శాఖకి ఒక రాతపూర్వక విజ్ఞాపన అయితే చేయడం జరిగింది. దాని ఫలితం నిమిత్తము మన ఆర్థిక శాఖ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేంటో ఒకసారి ఇప్పుడు చూసేద్దాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఆర్థిక శాఖ తీపి కబురు. 2022వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులను క్లియర్ చేయాలని ఆర్థిక శాఖ నిర్ణయం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఎఫ్ఎంఎస్లో కుప్పలుగా పేరుకుపోయినటువంటి సరెండర్ లీవ్ బిల్లులు, అదేవిధంగా కరువు భత్యం బకాయిల బిల్లులతో పాటు మరియు ఇతర బిల్లులు, ఇక ఈ పెండింగ్ బిల్లులను చెల్లించడానికి అవసరమైనటువంటి నిధులను విడుదల చేయడానికి ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ప్రతి నెల కూడా జీతాలు 1వ తేదీనే జమ అవుతున్నాయి. సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ల బిల్లులు అయితే ఇప్పటికే కదలికనేటువంటిది వేగంగా జరుగుతున్నది. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి 2022వ సంవత్సరంలో నుంచి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్లులను క్లియర్ చేయాలని ఆర్థిక శాఖ అయితే నిర్ణయించింది అనేటువంటి విషయాన్ని అయితే మనం చూస్తున్నాము. కాబట్టి ఇదే కనుక జరిగినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.